గ్రేటర్ హైదరాబాద్ నగరపాలక సంస్థ పరిధిలో ఈరోజు ఇందిరమ్మ క్యాంటీన్లు ప్రారంభమయ్యాయి. ఆ ఇందిరమ్మ క్యాంటీన్లో ఐదు రూపాయలకి అల్ప అల్పాహారంతో పాటు అలాగే మధ్యాహ్న భోజనం కూడా అందించేందుకు ఏర్పాటు చేశారు. ఇక్కడ మింట్ కాంపౌండ్లో ఏర్పాటు చేస్తున్న క్యాంటీన్ ఇందిరమ్మ క్యాంటీన్ మంత్రి పొన్నం ప్రభాకర్, అదేవిధంగా గ్రేటర్ మేయర్ గద్వాల విజయలక్ష్మి ప్రారంభించారు. ఈ సందర్భంగా పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ఇందిరమ్మ క్యాంటీన్ ద్వారా అడ్డా కూలీలకు, అదేవిధంగా ఎవరైతే హాస్పిటల్కి వచ్చే రోగులు ఉంటారో వాళ్ళకి, అలాగే నిరుద్యోగ యువత ఉద్యోగాల కోసం హైదరాబాద్కి వచ్చే వారికి వెసులుబాటుగా ఉండేందుకు ఈ అల్ప ఈ ఇందిరమ్మ క్యాంటీన్లు ఎంతో ఉపయోగపడతాయి. ఐదు రూపాయలకే అల్పాహారంతో పాటు ఐదు రూపాయలకే మరోసారి భోజనం కూడా అందిస్తున్నాము. దీనికైతే భోజనానికి ఇరవై తొమ్మిది రూపాయలు అవుతుండగా ఇరవై నాలుగు రూపాయలు జిహెచ్ఎంసీ చెల్లిస్తుంది. అదేవిధంగా ఇరవై పంతొమ్మిది రూపాయలు అల్పాహారానికి అవుతుండగా ఐదు రూపాయలు జిహెచ్ఎంసీ చెల్లిస్తుంది. ఈ విధంగా చూసుకున్నట్టయితే జిహెచ్ఎంసీపై ఆర్థికంగా భారం పడుతున్నప్పటికీ ఆ పథకాన్ని పేద ప్రజలకు అంకితం చేసేందుకు, అదేవిధంగా వారి సేవ చేసుకునే వెసులుబాటు కల్పించేందుకే ప్రా ఈ కేంద్రాలు ప్రారంభించామని చెప్పారు. అయితే రెండు వేల పదమూడులో ప్రారంభమైన ఇందిరమ్మ క్యాంటీన్లు ఇంతకుముందు అన్నపూర్ణ కేంద్రాలుగా ఉండే వాటిని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇందిరమ్మ క్యాంటీన్లుగా మారుస్తూ దాన్ని ఈరోజు ప్రారంభించింది. అయితే అంతకుముందు అన్నపూర్ణ కేంద్రాలుగా ఉన్న ఈ భోజనశాలలు ఏవైతే ఉన్నాయో అందులో కేవలం మధ్యాహ్నం పూట భోజనం మాత్రమే లభించేది. అదే నూట యాభై డివిజన్ల పరిధిలో నూట యాభై పనిచేస్తుండే. అయితే కాలక్రమంలో కొన్ని చోట్ల ట్రాఫిక్ అంతరాయం ఏర్పడుతుందన్న దృష్ట్యా కొన్ని చోట్ల తీసేసినప్పటికీ ప్రస్తుతం అయితే నూట ఇరవై ఎనిమిది రన్ అవుతున్నాయి. నూట ఇరవై ఎనిమిది అదేవిధంగా నూట యాభై ఏవైతే ముందు రన్ అయ్యో అదే నూట యాభై కేంద్రాలను కూడా ఇందిరమ్మ క్యాంటీన్లు ప్రారంభిస్తామని ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేసినట్టు తెలుస్తుంది. ఇందులో భాగంగానే ఈరోజు ప్రారంభించిన ఈ మింట్ కాంపౌండ్లోని అల్ప ఇందిరమ్మ క్యాంటీన్తో పాటు మిగతా ప్రాంతాల్లో ఎక్కడైతే అవసరం పడుతుందో అక్కడ రద్దీని అనుసరించి అలాగే అక్కడ ఏర్పాటు చేస్తాము. అదే అత్యాధునిక క్యాంటీన్లు కూడా ఏర్పాటు చేస్తాము. కూర్చుని తినేలాగా ఆ భోజనానికి వచ్చేవారు గతంలో చూసుకున్నట్టయితే అన్నపూర్ణ కేంద్రాలు నిలబడి తినే సదుపాయం ఉండేది. ఇప్పుడు కూర్చుని తినేలాగా సదుపాయాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ఇప్పటికే దానికి కావాల్సిన ఏర్పాటు కూడా పూర్తి చేస్తామని చెప్తున్నారు. ఇంకా హరే రామ హరే కృష్ణ ఫౌండేషన్ ఏదైతే ఉందో దాని ద్వారా ఈ భోజనాన్ని పూర్తిగా సరఫరా చేసి అన్ని కేంద్రాలకు అక్కడికక్కడ ఏర్పాటు చేసి అవసరమైతే ఎక్కడైతే రద్దీ ఉంటుందో ఆయా ప్రాంతాల్లో ఆ రద్దీని అనుసరించి, అప్లికేషన్ అనుసరించి, దరఖాస్తులను అనుసరించి ఎవరైనా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ స్వయం ఉపాధి పథకం కింద మహిళలు ఎవరైతే గ్రూపుల వారీగా దరఖాస్తు చేసుకుంటే వారికి కూడా కేటాయించేందుకైతే తగిన నిర్ణయం తీసుకుంటాం. పరిశీలించిన తర్వాత అక్కడ పరిస్థితులు అలాగే అప్లై చేసుకున్న వారి అర్హతను బట్టి వారికి కూడా కేటాయిస్తామని చెప్పి ఇప్పటికే జిహెచ్ఎంసీ ఒక ప్రకటన కూడా చేసింది. ప్రస్తుతం ప్రారంభించిన అన్నపూర్ణ కేంద్రాలు, ఇందిరమ్మ కేంద్రాల్లో రాబోయే రోజుల్లో అన్నం ఎలా ఉంటుంది, అల్పాహారం ఎలా ఉంటుంది అనేది వేచి చూడాల్సిందే.